Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫార్టీ. సరే అభి, నీ దారిలోకే వస్తున్నా. రేపు పర్ణికని తీసుకుని ఇక్కడికే వస్తాను. నేను చేసిన తప్పేంటో అప్పుడే చెప్తాను తనకి. మీడియా వాళ్ళు విన్నా, నా కెరియర్ క్లోజ్ అయిపోయినా నాకేం బాధలేదు. రేపు కలుద్దాం అభి అని వెనుతిరిగాడు తపస్వి. నువ్వు దానితో నా పేరు కలిపి చెప్పినా నాకు వచ్చే నష్టమేం లేదు. మీరిద్దరూ కలిసి చెక్కభజన చేసుకుంటానంటే చేసుకోండి. ఏమీ లేని దాన్ని చేసుకుని నా కెరియర్ని ఇంకా కిందకి దించుకోలేను. వెళ్ళిపోతున్న ఆలంకి అభి మాట్లాడుతున్న మాటలు ఒక్కొక్క మాట గుండెల్లో సూటిగా దిగినట్టు అనిపించి విలవిలలాడాడు. సున్నితమైన మనసు ఉండడం కూడా తప్పేనా అనుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. కపిలకి, గోవర్ధన్కి, పర్ణికకి కూడా అభి గురించి తెలిసే ఉంటుంది. ప్రపంచానికి తెలిసినప్పుడు వీళ్లకు మాత్రం తెలియదా? తనని ఎన్నిసార్లు వార్న్ చేసినా నిర్లక్ష్యంగా ఊరుకొని ఇప్పుడు బాధపడే ప్రయోజనం ఏంటి అని అనుకున్నాడు. నిజం చెప్పు, నీది నిర్లక్ష్యమా అని అడిగింది అంతరాత్మ. నిర్లక్ష్యంగా లేను, జాగ్రత్తగానే ఉన్నాను. కానీ పర్ణిక విషయంలో ఛాన్స్ తీసుకోలేక అభి చెప్పినట్టు విన్నాను అని అనుకున్నాను. కానీ ఎక్కడో తేడా కొడుతుందని నాకు కూడా తెలుసు. కానీ పర్ణికని ఇంకే విధంగా సేవ్ చెయ్యాలో అప్పటికి నాకు తెలియలేదు. అభి మంచివాడు కాదని అప్పుడే చెప్పేయొచ్చు కదా, ముందు నుంచి డౌట్ మాత్రమే ఉంది. అభి మంచివాడు కాదని తెలిసింది ఇప్పుడు కదా, అందుకే చాటింగ్తో ముందుకు వెళ్ళాను. ఇప్పుడు డెసిషన్ ఏదైనా నా చేతిలో లేదు. ఇప్పుడు పూర్తిగా నిర్ణయం పర్ణిక చేతిలోకి వెళ్ళిపోయింది. తను వస్తుందో లేదో, తను ఎలా ఫీల్ అవుతుందో నేనేం చెప్పలేను. అభి దగ్గర పర్ణికని తీసుకువస్తానని చెప్పేశాను. కానీ ఒక ఆడపిల్లని తీసుకొచ్చి మీడియా ముందు కూర్చోపెట్టగలనా? తిన్నది అరగక చాటింగులు పెట్టి మీటింగులు పెట్టామని మీడియా ముందు చెప్పగలనా నేను? అభి మోసం చేశాడని ఎలా నిరూపిస్తాను? అక్కడ పర్ణిక సెంటర్ పాయింట్ అవుతుంది అందరికీ. ఏం చేయాలి? కారు రోడ్డు సైడ్కి తీసి ఆపేసి బాధగా తలదించుకొని కూర్చున్నాడు. ఇదంతా నువ్వు చేసుకున్నదే కదా, అనుభవించు. అప్పుడు నీ స్నేహితులు ఎంతగా చెప్పారు విన్నావా? వాళ్ళు చెప్పినప్పుడు కనీసం నీ తల్లికి కూడా నిజం చెప్పలేదు కాబట్టే అనుభవించాల్సిందే అని వెక్కిరించింది అంతరాత్మ. కోపమో బాధో ఏదో తెలియని అతీతమైన స్థితిలో ఉన్నాడు. అభిని కసితీరా లాగిపెట్టి తన్నాలని ఉంది. కోటి రూపాయలు పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోగలను. వాడు నా మనసుతో ఆడుకున్నాడు, నా మెంటల్ కండిషన్ని డిస్టర్బ్ చేశాడు. ఆలం తన బాధలో తానుంటే అక్కడ పర్ణిక మనసు మండిపోతోంది. అభి, నిన్ను ఎంతలా నమ్మాను నేను. నేను నీకేమన్యాయం చేశాను అభి? ఎందుకు ఇంతలా నమ్మించాల్సిన అవసరం ఉందా? అందరికీ దూరమైనా ప్రశాంతంగానే ఉన్నాను. దూరంగా ఉన్న నన్ను మళ్ళీ నీ వైపుకు లాక్కున్నావు. అసలు ఇలా చేయటానికి నీకేం హక్కుంది? నువ్వు ఒక సెలబ్రిటీవనే కదా చేశావు. నిన్ను మామూలుగా వదిలిపెట్టను. నువ్వు నన్ను చేసుకోపోయినా పర్వాలేదు, కానీ అసలు ఎందుకు ఇదంతా చేసావో నాకు తెలియాలి. నా మనసుతో ఆడుకునే హక్కు నీకెవరిచ్చారు? సెలబ్రిటీల జీవితం అద్దాల మేడలాంటిది. చిన్న రాయి విసిరితే చాలు చెదిరిపోతుంది. నేను నిన్ను కాదని గాయపరిచి వచ్చేసినందుకే కదూ నువ్వు ఇలా నా మీద రివెంజ్ తీర్చుకున్నావు.
ఒక మామూలు అమ్మాయి తలుచుకుంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా, చూపిస్తాను పర్ణిక కోపంతో బుసలు కొట్టింది. మరుక్షణం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మరియాకి ఫోన్ చేసి, టూ డేస్ నేను క్యాంపుకు వెళుతున్నాను, పాటియాలా సార్కి కాల్ చేస్తుంటే కలవడం లేదు, రేపతనికి ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పి మరియా ఏం చెప్తుందో వినకుండానే కాల్ కట్ చేసింది. మేడం ఏంటి అదోలా ఉన్నారు, ఏం జరిగింది అని అనుకుంది మరియా. మర్నాడు ఉదయం లేచి చకచకా స్నానం చేసి హైదరాబాద్ వెళ్ళటానికి ఎయిర్పోర్టుకి చేరుకుంది పర్ణిక. ఈ టెన్షన్ నుంచి నేను బయటపడాలంటే పర్ణిక తప్ప నాకు మరొక మార్గం లేదు. ఏం జరిగినా రెడీ టు ఫేస్ అన్నట్టు ఉండాలి. అభితో నేను ఛాలెంజ్ చేసినట్టు ఏదీ చేయలేను. పర్ణికను తీసుకొచ్చి మీడియా ముందు పెట్టలేను. అభిని తీసుకువెళ్ళి పర్ణికతో పెళ్లి చేయలేను. సో నా తప్పేంటో నేను పర్ణిక ముందు ఒప్పుకోవడమే కరెక్ట్. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు పర్ణికను కలుస్తానా అని రాత్రంతా నిద్రపోలేదు ఆలం. అభి పెళ్లి విషయం విన్న దగ్గర నుంచి కొడుకు రెస్ట్లెస్గా ఉండడం గమనించింది కావేరి. అభి వేరే అమ్మాయిని చేసుకుంటే ఆనందంగానే ఉండాలి కదా తన కొడుకు, మరి ఎందుకిలా ఉంటున్నాడు? నాకు తెలియనిది ఏదైనా జరుగుతోందా? ఆ రోజు అభి చెప్పినట్టు పర్ణికతో స్టార్టింగ్ చాటింగ్ స్టార్ట్ చేశాడా తన కొడుకు? లేదు లేదు, నాతో అబద్ధం చెప్పడు అనుకుంది కావేరి. మరుసటి రోజు తెల్లవారు లేచి తొందరగా ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు. హాల్లోనే ఉన్న కావేరి కొడుకు మొహం కళతప్పి ఉండటం గమనించి, కన్నా ఇలారా అని దగ్గరికి పిలుచుకుంది. ఏంటమ్మా అన్నాడు అన్యమనస్కంగా. చేతిలో ఉన్న చిన్న లగేజ్ చూసి ఎక్కడికైనా వెళుతున్నావా అని అడిగింది. చెప్పలేనట్టు మొహం తిప్పుకున్నాడు తపస్వి. నిజం చెప్తే అమ్మ నన్ను జీవితంలో క్షమించదేమో. చిన్నప్పటి నుంచి తను తల్లి చేతుల్లో అంత అపురూపంగా పెరిగాడు. అమ్మాయిల్ని గౌరవించడం మాత్రమే నేర్పించింది. ఇలా చేశానని తెలిస్తే తన పెంపకానికి అవమానం కదూ అని అనుకుంటుంది. కొడుకు మాట్లాడకపోవడం చూసి, ఒరే తపస్వి, ఆ రోజు నీ దగ్గరికి అభి వచ్చి ఆ అమ్మాయితో చాట్ చేయమని అంత గొడవ చేశాడు కదా, ఇప్పుడు ఎలారా ఇంతలోనే వేరే పెళ్లి చేసుకుంటున్నాడు అంది కావేరి. అప్పుడే చెప్పాను కదమ్మా, వాడు అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేసే టైపే గాని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసే టైప్ కాదని. అయినా వాడి సంగతి మనకెందుకు చెప్పు, నేను బయటకు వెళ్తున్నాను అన్నాడు. మేబీ ఈ రాత్రికి వచ్చేస్తాను అన్నాడు. అదేంటి, నీ ఫ్రెండ్ కదా వాడు, ఎంగేజ్మెంట్కి నువ్వు వెళ్ళవా అంది. ఎందుకు వెళ్ళను, వెళ్తాను, మా టీం వాళ్ళు కూడా వస్తున్నారు కదా, ఈ రోజంతా నాకు వాళ్లతోనే సరిపోతుంది, అందుకే నేను వచ్చేసరికి నైట్ అవుతుందని అంటున్నాను అన్నాడు సర్దుకున్నట్టు. నేను కూడా నీకు త్రీ డేస్ బ్యాక్ ఒక విషయం చెప్పాను, నువ్వు మర్చిపోయావా అంది కావేరి. ఏం చెప్పావు అని ఎంత ఆలోచించుకున్నా గుర్తురాలేదు తల్లి ఏం చెప్పిందో. చెప్పేమా, టైం అయిపోతుంది నాకు అన్నాడు. అదేరా, నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉంది, వెళ్ళాలని చెప్పాను కదా వైజాగ్ వరకు. నేను కూడా ఒక గంటలో బయలుదేరుతున్నాను, మా కొలీగ్స్ అందరూ బయలుదేరుతున్నారు కదా, ఒకరోజు ముందుగానే వెళుతున్నాం. నేను రెండు రోజులు రాకపోవచ్చు, వీలుని బట్టి అక్కడికి వెళ్ళాక కాల్ చేస్తాను. వైజాగ్ ఎప్పుడూ వెళ్ళలేదు కదా, సైట్ సీయింగ్ కూడా వెళ్దాం అనుకుంటున్నాం అందరం అంది కావేరి.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా, మెడిసిన్స్ పట్టుకుని వెళ్ళు, చాలా జాగ్రత్త, నాకు మధ్య మధ్యలో ఫోన్ చేస్తుండు అన్నాడు. కొడుకు అపురూపానికి నవ్వుకొని, తప్పకుండా అన్నీ రెడీగా పెట్టుకున్నానులే, నువ్వు కూడా జాగ్రత్త, నేను లేను కదా అని లేట్ నైట్ ఇంటికి రావడం, భోజనం మానేయడం లాంటి పనులు చేయకు అంది. కావేరి ఇంకేం మాట్లాడలేదు. సరే నాన్న, టేక్ కేర్ అంది. చకచకా గుమ్మం దాటి వెళ్ళిపోతున్న తపస్వి ఎందుకో వెనక్కి తిరిగి చూసేసరికి తన వైపే దిగులుగా చూస్తున్న తల్లి కనిపించేసరికి ఆగలేక చప్పున వెనక్కి వచ్చి అమ్మని గట్టిగా కౌగిలించుకుని లవ్ you అమ్మా అన్నాడు. కలవరంగా ఉన్న కావేరి మనసు ప్రశాంతంగా అనిపించింది. అల్లరిగా కొడుకు జుట్టు చెరిపేస్తూ టేక్ కేర్ బడ్డీ అంది ప్రేమగా. బాయమ్మా అంటూ ఎయిర్పోర్టుకి బయలుదేరిపోయాడు. పర్ణిక అక్కడ హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కి కూర్చుంది. హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో ఆలం శ్రీనగర్ వెళ్లే ఫ్లైట్లో కూర్చున్నాడు. పర్ణికను కలుసుకుని తన తప్పుని ఒప్పుకోవాలంటే భయం అనిపించలేదు. కానీ పర్ణిక ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని చాలా టెన్షన్గా నెర్వస్గా అనిపించింది తపస్వికి. అభి చేసిన పని తలుచుకుంటుంటే మనసంతా మండిపోతుంది పర్ణికకి. నిమిషాల్ని గంటలుగా భారంగా గడిపేస్తున్నాడు ఆలం ఫ్లైట్లో. నిన్ను దూరంగా పెట్టేసిన నన్ను మళ్ళీ నీతో కలుపుకొని ఎందుకు నన్ను మోసం చేయాలని చూస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అభి. నువ్వు దీనికి ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పి తీరాలి. అందుకే నేను వస్తున్నాను అని అభిని కలుసుకునే సమయం కోసం ఆరాటంగా ఎదురుచూస్తోంది పర్ణిక. పర్ణిక హైదరాబాద్లో దిగి హోటల్ రూమ్ తీసుకుంది. అక్కడే ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ఎంగేజ్మెంట్ జరిగేది ఎక్కడో తెలుసుకోవాలని టీవీ ఆన్ చేసింది. తివారీ తన కూతురి కోసం చాలా ఇష్టంగా సిటీ అవుట్స్కర్ట్స్లో కొన్న ఫామ్ హౌస్ అంగరంగ వైభవంగా ముస్తాబైంది. మన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అభిజిత్ కోసం కొన్ని కోట్ల విలువ చేసే ఈ ఫామ్ హౌస్ తన కూతుర్ని పెళ్లాడబోతున్న అభిజిత్కి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు తివారీ. కలవారింటి కూతురు సియా కలవారి కోడలు కూడా కాబోతుంది అని న్యూస్ రీడర్ ఇంకా ఇంకా ఏదో చెప్తూనే ఉంది. ఇక నాకు ఇవన్నీ అనవసరం అనుకుని ఆఫ్ చేసింది పర్ణిక. ఈ ఆస్తి కోసమేనా అభి నువ్వు సియాని చేసుకుంటున్నావు? గో టు హెల్, నిన్ను అనుకుని లాభం లేదు, తప్పు నాదే. నీకు నాకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. నీ లైఫ్ స్టైల్ వేరు, నా ఇష్టాలు వేరు. ఒకసారి నీ గురించి తెలుసుకున్నాను, నీకు నాకు కుదరదని ఆశ వదులుకున్నాను. అది తెలిసి కూడా మళ్ళీ నువ్వు చాట్ చేయగానే నేనేంటో మర్చిపోయాను. ఒక్కటే అర్థం కావడం లేదు నాకు అభి. మొదటిసారి అంటీ ముట్టనట్టుగా మెకానికల్గా ఉండే నువ్వు, రెండోసారి నువ్వు నేను వేరు కాదన్నట్టు కలిసిపోయావు. నేను ఎలా కోరుకున్నానో అలాగే ఉన్నావు నాతో. మళ్ళీ అంతలోనే ఆశలు కల్పించి ఇలా ఎలా? అసలు నువ్వేనా అన్ని మాటలు జోక్స్, నా ఒంటరితనం పారిపోయినట్టు చాట్ చేసింది నువ్వేనా? జరిగిన దాన్ని దేన్ని మార్చలేను నేను. నువ్వు కాదు అంటే అడుక్కునే మనస్తత్వం నాది కాదు, కానీ మౌనంగా ఊరుకోలేను. ఎందుకిలా చేశావని నిన్ను అడిగి తీరాలి. నీకున్న వేల మంది అభిమానుల్లో నేను ఒకదాన్ని అని వదిలేయకుండా ఎందుకు ఇంతలా నన్ను మెప్పించి మోసం చేశావో నీ నోటి నుంచే నేను వినాలి. మళ్ళీ ఏ ఆడపిల్ల జోలికి వెళ్లకుండా నీకు గట్టిగా బుద్ధి చెప్పాలి. వస్తున్నా అని క్యాబ్ బుక్ చేసుకుని ఫామ్ హౌస్కి బయలుదేరింది పర్ణిక.
తన రూపాన్ని పూర్తిగా మార్చుకుని ఫ్లైట్ ఎక్కిన ఆలం పర్ణిక హైదరాబాద్లో దిగేసరికి శ్రీనగర్లో ల్యాండ్ అయ్యాడు. శ్రీనగర్ చేరుకున్న దగ్గర నుంచి తన ఫోన్ నెంబర్ నుంచి పర్ణికకి కాల్ చేస్తూనే ఉన్నాడు ఆలం. పర్ణిక అసలు ఫోన్ లిఫ్ట్ చేయనేలేదు. అక్కడ నుంచి ఒక ప్రైవేట్ ట్యాక్సీని ఎంగేజ్ చేసుకుని ఒంటరిగా పర్ణిక ఉన్న హాస్పిటల్కి చేరుకున్నాడు. ఓపీ దగ్గరికి వెళ్ళి డాక్టర్ పర్ణికని మీట్ అవ్వాలని అడిగాడు. డాక్టర్ పర్ణిక ఈరోజు రాలేదనుకుంటాను, వెళ్ళి అదిగోండి కనబడుతుంది కదా ఆ నర్సుని అడగండి, మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అంటూ మరియా వైపు చూపించింది మరొక నర్స్. కాసేపట్లో పర్ణికని కలవబోతున్నాను అంటే టెన్షన్గా అనిపించింది ఆలంకి. గబగబా మరియా దగ్గరికి వెళ్ళి హలో సిస్టర్, డాక్టర్ పర్ణిక గారిని కలవాలి అని అడిగాడు. పర్ణిక రూంలోనికి ఏదో పని మీద వెళ్ళబోతున్న మరియా వెనక్కి తిరిగి ఆలంను చూసి తల మీద హ్యాటు, బాగా పెరిగిన గడ్డం, కళ్ళకి గాగుల్సు, పెద్దగా ఉన్న జర్కిన్ వేసుకుని గుర్తుపట్టడానికి వీల్లేకుండా ఉన్నాడు. పర్ణిక జాయిన్ అయిన ఇన్ని రోజుల్లో ఆమెను వెతుక్కుంటూ ప్రత్యేకంగా కలవాలని ఎవరూ రాకపోవడంతో గదిలోకి వెళ్తూ మీరెవరు, ఆవిడతో మీకేం పని, అయినా మేడం ఈరోజు లీవులో ఉన్నారు అంది. మేడంని ఇంటి దగ్గర కలవచ్చా అని అడిగాడు. మేడం ఇల్లు మీకు తెలుసా అని అడిగింది మరియా తిరిగి అనుమానంగా. ఆహా తెలియదు, మీరు చెప్తారేమో వెళ్ళొచ్చని అడుగుతున్నాను అన్నాడు తడుముకొని. మేడంని కలవాలంటే మీరెవరో నాకు తెలియాలి, లేదంటే మీకే వివరాలు నేను చెప్పలేను అని మొహమాటం లేకుండా వెళ్ళిపోతున్న మరియా చేయి పట్టుకుని, సిస్టర్ ప్లీజ్ ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని గబగబా రూమ్ డోర్ క్లోజ్ చేశాడు. హే మిస్టర్, ఎవరు నువ్వు, ఎందుకు డోర్ క్లోజ్ చేస్తున్నావు అని భయంగా ఒక అడుగు వెనక్కి వేసింది మరియా. ఆలం తన వెంటనే తన హ్యాటు, గడ్డం, గాగుల్స్ మూడూ తీసేసి మరియా వైపు చూశాడు. మీరు మీరు ఆ రోజు క్రికెట్ ఆడేవాళ్ళ ఉన్నారు కదా అంది ఆశ్చర్యంగా. మరియాకి ఆలం పేరు తెలియలేదు మరి. Thank you sister, గుర్తుపెట్టుకున్నందుకు. Please ఇప్పుడైనా చెప్తారా మేడం ఎక్కడికి వెళ్ళారో అని అడిగాడు ఆలం. మీకేం పని సార్ మేడంతో, అయినా మేడం గురించి మీకెందుకు అని అడిగింది అప్పటికీ చెప్పకుండానే. ప్లీజ్ సిస్టర్, చాలా దూరం నుంచి వచ్చాను, పర్ణికను ఖచ్చితంగా కలిసి తీరాలి, దయచేసి ఎక్కడ ఉందో చెప్పండి అని బ్రతిమలాడుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.